Please subscribe to our YouTube channel. Like and share this video.
వ్రతాలు పూజలు పిల్లలకి ఏమీ అవసరం లేదు. ఐం అనే ఒక అక్షరము నిరంతరము గనక ధ్యానం చేశారంటే అమ్మవారి ముందు కూర్చొని చాలా గొప్పది. మామూలప్పుడు కోటి సార్లు చేస్తే ఎంత ఫలమో, ఈ ఐం అనే బీజాక్షరము ఇప్పుడు అమ్మవారి ముందు కూర్చుని దేవాలయంలో మీరు చేస్తే ఒక్కసారి చేస్తే కోటి సార్లు ఫలము. అంటే నేను ఒకేసారి చేసి వచ్చేసాను గురువుగారు అని చెప్పకండి. ఇలా ఈ రోజంతా దీని యందు ఉపయోగించుకోండి, కోట్ల కోట్ల ఫలము మీకు లభిస్తుంది. ఇది ఒకటి. తర్వాత మనం ఇందాకే చెప్పుకున్నాము, సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి. ఇది మహామంత్రము, సామాన్యమైన మంత్రము కాదు. ఇది చెప్పుకుని ఈరోజు 1008 సార్లు చేశారనుకోండి, ఎంత ఫలము. ఎంతో పరుగు మీద ఉంటే 108 సార్లు పరుగు దేనికండి? ఇవాళ మీకు సమస్తము సర్వ విద్యలు వస్తాయంటే పరుగు ఏది లేకుండా అమ్మవారి అందే మనస్సు పరుగు పెట్టేటట్టు చేసుకోవచ్చు. ఐం సరస్వతి నమస్తుభ్యం, ఇవి చాలు. సాధనములు కదా తల్లి, ఏమీ లేదు. ఇవన్నీ నీకు విద్య రావడానికి కలము, కాగితము అంటే పుస్తకము, నువ్వేవి చదవాలో దీని యందు అమ్మవారి యొక్క కరుణా దృష్టి. మనం ఇప్పుడు విజయదశమి నాడు ఎందుకు అన్ని వస్తువులన్నీ పెట్టి పూజ చేస్తాము? ఆ వస్తువుల యందు కూడా అమ్మవారి యొక్క కరుణా ప్రసారం అవుతుంది. సరస్వతి ప్రసారం అంటే నీవు ఒక ఇంత పుస్తకం ఉన్నది, దీనిలో నీవు ఏవి ముఖ్యంగా చదవాలో అవి నీకు తెలుస్తాయి జ్ఞానము వల్ల, అమ్మవారి కటాక్షం ప్రసరిస్తే. అందువల్ల మనం పుస్తకాలు, కలము, మనకు ఏ ఏ విద్యకు అనుబంధంగా ఏవైతే అంగములు ఉపకరణములుగా ఉన్నాయో సాధనాలు, అవన్నీ కూడా అమ్మవారి పాదాల దగ్గర పెట్టి పూజ చేయటం అన్నది ముఖ్యము. నేను పూజలు వ్రతాలు వద్దన్నానని అలా సులభమైన ఉపాయం చెప్పాను, కానీ ఎవరూ వద్దని అలా దూరం వెళ్ళొద్దు. పెద్దవాళ్ళందరూ నియతంగా పిల్లల కోసం చేయవలసిందే, పిల్లలు కూడా నియమంగా కూర్చుని చేయవలసిందే. కాకుంటే దీర్ఘ దీర్ఘమైన పూజలు వ్రతాలు వాటి ఎందు కాకుండా మీకు సూక్ష్మ మార్గం చెప్పా. అయం అనే ఒక శబ్దము, అది మహామంత్రము. ఇప్పుడు బాలకృష్ణ అని పేరుంటుంది, నాయన బాలకృష్ణ అని పిలిస్తే బాలకృష్ణ తిరిగి చూస్తాడు. ఎందుకు? ఆయన పేరు పిలిచాం కాబట్టి. అయం అన్నది అట్లా అమ్మవారి పేరు. అది నిరంతరం ఆమెనే ధ్యానించారనుకో, ఆమె వచ్చి కూర్చుంటుంది మీ అందు. అట్లా ఐం బీజాక్షరము సరస్వతీ బీజం. సరస్వతి ఆరాధనలో మనం తెలుసుకోవలసింది ఏమిటంటే స్వచ్ఛత. ఇప్పుడు అన్ని అమ్మవారి దగ్గర అన్ని సాఫ్ట్వేర్లకు ఆమె అధిపతి. మీరు ఒక సెల్ ఫోన్ పట్టుకున్నారంటే ఏ గ్యాడ్జెట్ ఏది, ఈ మొత్తం ఏ యాంత్రిక ప్రపంచం దానికంతా కూడా అమ్మవారే అధిపతి. ఆ యంత్రాన్ని మనం ఎలా ఉపయోగించుకుంటామన్నదే పరమేశ్వరి యొక్క కటాక్షం, అమ్మవారి దయ. అందువల్ల సరస్వతితో మనం నేర్చుకోవలసింది ఏమిటంటే, అమ్మవారు వీణాధారిణి, అంటే ఆమె వీణను కళలను ధరించి ఉంది. ఎప్పుడూ పుస్తకపాణి అన్నారు.
మనం పుస్తకపాణి అవుతామా? Facebook పట్టుకుంటే పుస్తకం పట్టుకున్నట్టు కాదు కదా, ఆ బుక్కు బుక్కు కాదు. అందువల్ల నువ్వు పుస్తకం పట్టుకోవాలి. పుస్తకం పట్టుకుంటే నీవే సరస్వతివి, అంతే కదా. మరి ఆమె అక్షమాల పెట్టుకున్నది అంటే నువ్వు కాసేపు ఎప్పుడో ఒక 5 నిమిషాలు పూజ చెయ్యి భగవంతుడికి. రోజు నువ్వు పాఠశాలకు వెళతావు, కళాశాలకు కాలేజీకి వెళతావు, పాఠశాల అంటే స్కూల్కి వెళతావు. పాఠశాల అంటే అర్థం కాదేమో అని భయం మళ్ళీ నాకు, అందువల్ల మళ్ళీ స్కూల్ అనాలి. అందువల్ల స్కూలు కాలేజీలకు వెళతారు. వెళితే మన భాష ముఖ్యము, మన సంప్రదాయం ముఖ్యము. 5 నిమిషాలు మనస్సులో ఏకాగ్రంగా 5 నిమిషాలే స్నానం చేయగానే బొట్టు పెట్టుకుని కూర్చో. పిల్లలకు నేను చెప్తున్నాను, తల్లిదండ్రులు ఇవి అలవాటు చేయాలి పిల్లలకు. 5 నిమిషాలు కూర్చో, చెయ్యి ధ్యానము. నీకు సరస్వతి పుస్తకం పట్టుకుంటే నువ్వే పుస్తకం పట్టుకుంటే సరస్వతివి, వీణ పట్టుకుంటే నువ్వే సంగీత విద్వాంసుడివి, అలాగే అక్షమాల పట్టుకుంటే నీవే పెద్ద అర్చన చేసిన వాడివి. ఆ 5 నిమిషాలు చాలు. అందుకోసమే అవన్నీ అమ్మవారి దగ్గర ఉన్నాయి. మనకు ఎంత వచ్చినా వినయం అంటే ఏమిటి? పెద్దవాళ్ల యందు మనము నమ్రంగా ఉండటం. ఇప్పుడు మనకు చిన్న విషయం కదా, ఏం లేదు. గణపతి పూజ అంటే ఆయన ఏం చేశాడు? గణపతి దేశాలన్నీ మొత్తం భూమండలం అంతా 3 సార్లు ప్రదక్షిణం చేయాలి అని అంటే కుమారస్వామి ఆయన నెమలి వాహనం తీసుకుని బయలుదేరాడు. కానీ గణపతి ఏం చేశాడు? తల్లిదండ్రులకు ప్రదక్షిణం చేశాడు. మొత్తము ఈయన ఏ క్షేత్రానికి పోయినా అప్పుడే గణపతి దర్శనం చేసుకుని బయటకు వస్తూ కనపడ్డాడు. అంటే తల్లిదండ్రుల యొక్క పాత్ర చాలా గొప్పది. తల్లిదండ్రులు పిల్లలకంత శ్రద్ధగా చెయ్యాలి. నా మాతుః పరదైవతం, తల్లిని మించిన దైవము లేదు. ప్రతిరోజు పిల్లలు తల్లులు అలవాటు చెయ్యాలి, పిల్లలు అలవాటు చేసుకోవాలి. రోజు పాఠశాలకో కళాశాలకో వెళ్ళేటప్పుడు ఒక్కసారి నీ తల వంచి తల్లి పాదాలకు తల తగిలేటట్లుగా ఒక్క నమస్కారం చేయండి, మీ జీవితం మొత్తం మారిపోతుంది. అలాగే తల్లి తండ్రి ఇద్దరికీ ఈ నమస్కారం ఎప్పుడైతే చేస్తారో వాళ్ళ జీవితాలన్నీ మారిపోతాయి. అందువల్ల సరస్వతి నుంచి మనం ఇవే నేర్చుకోవలసినటువంటి ముఖ్యమైన ఘట్టాలు. ఇది వినయము ఇప్పుడే వస్తుంది మనకు. తల ఎప్పుడు అహంకారానికి తల కదా చిహ్నము. నేను పెద్ద జ్ఞానవంతుణ్ణి, నేను గొప్ప మేధావిని, నేను చాలా ధనవంతుణ్ణి అని అహంకారం ఇక్కడ వస్తుంది. ఆ అహంకారము పోవడానికి తల ఎప్పుడైతే వంచుతామో, ముందు తల్లిదండ్రుల దగ్గర తల వంచటము, తర్వాత గురువుల దగ్గర వంచటము, దీనివల్ల వినయం ఏర్పడుతుంది.
Please subscribe to our YouTube channel. Like and share this video.